నమస్తే గురుగారు.
మహాదేవ.
గురువుగారు, ఈ జూన్ మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
చాలా మంచి ప్రశ్న తల్లి. సింహరాశి వారికి ఈ సంవత్సరము రోగాల పాలు బాగా అవుతారు. ముఖ్యంగా ఈ మెడల నరాల దగ్గర నుంచి మొదలుకొని భుజాలు, కాళ్ళు, షుగర్ వంటి వ్యాధులు ఎక్కువ వస్తూ ఉంటాయి వీళ్ళు. ఒకటి. రెండవది కూడా ఏంటి అని అంటే ధన నష్టము బాగా జరుగుతుంది. విపరీతమైన ధన నష్టము జరుగుతూ ఉంటుంది. ఎక్కడ అంటే వాళ్ళు డబ్బుల కోసం ఎంత ప్రయత్నము చేస్తున్నా ఒక్క రూపాయి కూడా ముట్టలేదు, వాళ్ళకి అందట్లేదు. అటువంటి స్థితిగతుల్లోకి మారిపోతుంది సింహరాశి వంటి వారు. అంతేకాకుండా వారు ఎవరికైతే డబ్బులు ఇస్తారో అవి మరలా తిరిగి రావి. జూన్ మాసంలో మీరు ఎవరికి డబ్బులు ఇచ్చినా అవి మరలా తిరిగి రాను కూడా రావు. అదొకటి. ఇంకొకటి ఏంటి అని అంటే ఆరోగ్య స్థితిగతుల్లో వీళ్ళకి ఎంత మార్పులు అయితే ఉంటాయో వ్యాపార పరంగా సర్వం నష్టపోతారు. అంటే పూర్తిగా కాదు, నష్టము ఎలా ఉంటుందో కనిపిస్తుంది వారికి.
అంటే ఒక 100%లో ఎంత పర్సెంట్ నష్టం ఉంటుంది?
60% నష్టపోతారు. 100లో 60% నష్టపోతారు.
40% ప్రాఫిట్, బెనిఫిట్.
విన్నారా? ఉద్యోగాలలో మంచి స్థానంలో ఉండేవారు తెలవక వారి ఉద్యోగం పోయే అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నిష్ఫలితమే కనిపిస్తుంది వారికి. వాళ్ళు ఎంత ప్రయత్నం చేస్తున్నా ఫలితం అనేది లేకుండా పోతూ ఉంటుంది విదేశీ ప్రయాణం చేసే వారికి. ఉద్యోగాలలో వారు ఉండేటువంటి ఉద్యోగాలు కూడా పోయే అవకాశాలు చాలా మాటికున్నాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడా లేనటువంటి స్ట్రెస్ని ఫీల్ అవుతూ ఉంటారు. చిన్న చిన్న వాటికి కూడా ఆందోళన పడుతూ ఉంటారు. మనం అందరం అనుకుంటాము సింహరాశి సింహంరా వాడేంది గర్జించినట్టే అని అనుకుంటాము. కానీ సింహరాశి ఉండేటువంటి మృదువు స్వభావం వాళ్ళు ఎవరూ ఉండరు. మెత్తటి లక్షణాలు ఉంటాయి. ప్రతి ఒక్కడు నావాడు అని ఫీల్ అవుతూ ఉంటారు. నేనే అందరికీ ఒక దిక్కుగా అవ్వాలన్న ఆలోచనలో ఉంటారు. ఎదుటి వ్యక్తి కోసం వీళ్ళ దగ్గర ఉండే రూపాయిని కూడా ఖర్చు పెట్టి వీడు సున్నాగా మారుతాడు.
కానీ గురుగారు, నాకు తెలిసిన కొంతమంది సింహరాశి వాళ్ళు ఎక్కువ ఒత్తిడి పెడుతూ ఉంటారు, ఇది ఇలా చేయాలి, ఇదే చేయాలి అని చెప్పి.
సింహరాశి ఒత్తిడి పెట్టడం కాదు తల్లి, ఇదే చెయ్యాలి ఎలా చెయ్యాలని కాదు. సింహరాశి వారు ఏం చేస్తారు అని అంటే, నేను ఎదగడం కంటే ఎదుటి వాడు ఎదిగితే వాడి ఆనందంలో వీడు జీవిస్తూ ఉంటాడు సింహరాశి వాడు.
ఎదుటి వ్యక్తి ఎంత ఉన్నత స్థానానికి వెళితే అతన్ని చూసి నేనే ఎదిగాను అనే ఒక గర్వపడుతూ ఉంటారు Simha Rashi వారు. తల్లి కానీ తండ్రి కానీ ఎంతో ఆనందపడుతూ ఉంటారు Simha Rashi వాళ్ళను కన్నందుకే. ఒక తల్లి కూడా Simha Rashi లో ఉండే తల్లి కూడా కొడుకు కోసం పడే తాపత్రయత ఎవ్వరూ పడరు. తండ్రి కూడా, తల్లి తండ్రి ఇద్దరు Simha Rashi లో పుట్టినవారు కొడుకు ఎదుగుదల చూడాలి చూడాలని ఒక కుతూహలంతో ఉంటారు. అంత అద్భుతమైన ఫలితాలను కూడా ఇస్తారు. సినీ రంగంలో ఉండేటువంటి వారు, వైద్య రంగంలో ఉండేటువంటి వారు, అంటే డాక్టర్లు, వైద్య రంగంలో, సినీ రంగంలో, తర్వాత రాజకీయాలలో, క్రీడా రంగాలలో ఉండేవారికి కూడా అనుకున్న తగిన ఫలితాలు రావు.
మా మీడియా రంగం వాళ్ళు గురుగారు, యాంకర్లు ఇలా చెప్పండి గురుగారు.
సంతోషంగా తల్లి, మీడియా రంగంలో యాంకర్ వాళ్లకు ఉన్నత శిఖరాన్ని అయితే అందుకోలేరు ప్రస్తుతానికి Simha Rashi వారు. కాకపోతే ఏంటి అంటే చికాకులు బాగా పెరుగుతాయి. చికాకులు బాగా పెరుగుతూ ఉంటాయి. మీడియా రంగంలో కొన్ని మీడియాలకైతే మంచి ఫలితాలను కనిపిస్తుంది. ముఖ్యంగా Simha Rashi లో ఉండే పేర్లు ఏవైతే మీడియాకు పెట్టుకున్నారో వాళ్ళైతే ఉన్నత స్థాయిలో ఉండకుండా కాస్తంత తగ్గిపోతుంటారు. అంటే వివర్షిప్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఉన్నారా? ఈ వివర్షిప్ వలన కాస్తంత సతమతం అవుతూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు తర్వాత ఎదుగుతూ ఉంటారు. కేవలం ఈ ఒక్క నెల మాత్రమే కష్టపడుతూ ఉంటారు వాళ్ళు. విన్నారా? తర్వాత పోలీస్ శాఖ వారికి మధ్యతరంగా ఉంటుంది. మధ్యతరంగా ఉంటారు. అనుకున్న దానికంటే పైనుంచి ఒత్తిళ్లు బాగా పెరుగుతూ ఉంటాయి. ఈ కేసుని ఇంకా ఎందుకు సాల్వ్ చేయట్లేదనే ఒత్తిళ్ళు వాళ్ళకు బాగా పెరుగుతాయి విపరీతంగా. ఆ ఒత్తిళ్ళ వల్ల వాళ్ళు సతమతమవుతూ ఉంటారు ఊరికే. విన్నారా? రైతు సోదరులకు కూడా ఉన్నత శిఖరానికి అందుకోలేరు వారు కూడా. యథావిధిగా అంటే ఉన్న దాంట్లో సర్దుకపోవాలి అనే జీవితంలో ఉంటారు. ఉన్న దాంతోనే సర్దుకపోదాము, ఏదో పంట చేతికొస్తే వచ్చింది లేకపోతే లేదు అనే స్థితిగతుల్లో ఉంటారు. సైనికులు కూడా ఆరోగ్య స్థితిగతుల్లో మార్పులు ఉంటాయి తప్ప వేరే ఏముండదు. మిగిలిన ఎంత బాగానే ఉంటుంది ఈ Simha Rashi వారికి. ఈ
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది గురుగారు వీళ్ళు?
Simha Rashi వారు అండి ముఖ్యంగా వీళ్ళు వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొందడానికి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తులసీమాల తయారు చేసి తులసీమాల వారు ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి వారికి అర్పణం చేస్తారో, తర్వాత దుర్గాదేవి ఆలయంలో అమ్మవారికి దుర్గాభిషేకాన్ని గావించాలి. ఒకవేళ దుర్గాదేవి ఆలయం లేకపోతే ఏదైనా అమ్మవారి సత్స్వరూప దేవాలయాలు ఏది ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి వీరు అభిషేకాలు గావిస్తే ఆ దుర్గాదేవి అనుగ్రహం వలన సకల యోగ్యత పొందుతారు. కేవలం ఒక అభిషేకమే కాదు, అమ్మవారి అభిషేకానికి పోవాలి అని అంటే అమ్మవారికి చీర, గాజులు, పువ్వులమాల, కాటుక, దువ్వెన లాంటివి కూడా తీసుకొని, అంటే ఒక ముత్తైదుకి కావాల్సింది, ఒక స్త్రీకి ఏవైతే కావాలో అవన్నీ తీసుకుపోయి ఆ ఆలయంలో ఇచ్చి వాళ్ళ పేరు మీద పంచామృతాభిషేకాలు గనక గావిస్తే మంచి ఫలితాలు అనేటువంటిది వీరికి వస్తూ ఉంటుంది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.